పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు ఈ సమయంలో సియోనులో నుండి సిద్ధపరిచినటువంటి వాక్య భాగం ఆదికాండం పదిహేడవ అధ్యాయం మొదటి రెండు వాక్య భాగాలను చదువుతున్నాను. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పగా. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై ఆయన పిలిచి ఆశీర్వదిస్తానని చెప్పాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాగ్దానం చేస్తే తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు మరలా ప్రత్యక్షమై మరలా వాగ్దానం చేస్తున్నాడు. అంటే వాగ్దానం తన జీవితంలో ఆశీర్వాదము, వాగ్దానము అబ్రహాము జీవితములో ఇక్కడ ఆలస్యమైనట్లు చూస్తున్నాం. ఏమైనట్లు? ఆలస్యమైనట్లు చూస్తున్నాం. దేవుడు అబ్రామును పిలిచాడు. డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు చక్కగా దేవుడు తనతో మాట్లాడి పిలిచాడు. నీవు ఆశీర్వాదముగా ఉంటావని చెప్పాడు. నీవు ఆశీర్వాదముగా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని నేను గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవుడు వాగ్దానం చేశాడు. కానీ మరలా తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు మరలా ఆ వాగ్దానాన్ని గురించి మరలా చదువుతున్నా. ఎందుకని అబ్రహాము జీవితంలో వాగ్దానము ఆలస్యమయ్యింది, లేక ఆశీర్వాదం ఎందుకని ఆలస్యమయ్యింది అంటే, అబ్రహాము దేవుని సన్నిధిలో నిందారహితుడిగా ప్రయాణము చెయ్యలేదు. దేవుడు అందుకే హెచ్చరించాడు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఏమై ఉండుము?
దేవుని సన్నిధిలో తను ప్రయాణమైతే చేస్తున్నాడు, కానీ నిందారహితుడిగా బ్రతకలేకపోయాడు. దేవుని స్వరమైతే విన్నాడు, వాగ్దానమైతే విన్నాడు, పిలుపైతే స్పష్టంగా ఎరిగి ఉన్నాడు. కానీ అబ్రహాము తన ఆధ్యాత్మిక జీవితములో నిందారహితుడిగా బ్రతకకపోవటమే వాగ్దానము, ఆశీర్వాదము ఆలస్యమైంది. నేను అంటాను, ఒక సరి అయిన ఆధ్యాత్మిక జీవితం దేవుని సన్నిధిలో చేయకపోతే ఆశీర్వాదం ఆలస్యమవుతుంది. సరి చేసుకోవాల్సినవి సరి చేసుకోకపోతే, విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకపోతే ఆశీర్వాదం ఆలస్యమవుతుంది. ఇంతకు అబ్రహాము చేసిన తప్పేమిటి అని మనం గమనిస్తే, ఇక్కడ తనతో పాటు హాగరు అను ఐగుప్తురాలు తనతో సంబంధము కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. నేనేమంటానంటే దీన్ని మరొక కోణంలో మాట్లాడతాను. దేవుని పిలుపైతే ఉంది, కానీ ఐగుప్తు యొక్క సంబంధము తెగిపోలేదు. అది ఐగుప్తు యొక్క సంబంధాలు, కార్యాలు తన జీవితములో పరిపూర్ణముగా విడుదల పొందలేదు. బైబిల్లో చూస్తాం, పదహారో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, అబ్రహాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు, ఆమెకు హాగరును ఐగుప్తురాలైన దాసి కాగా శారయి, ఇదిగో నేను పిల్లలను కనకుండా యెహోవా చేసినవు, దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రహాముతో అబ్రహాము శారయి మాట. దీన్ని ఆత్మీయంగా అర్థం చేసుకోండి. భార్య శరీరమునకు సాదృశ్యం. అందుకే ఆత్మకు శరీరానికి ఎప్పుడు పోరాటం జరుగుతూ ఉంటుంది. ఆత్మకు ఆత్మ ఏం చెప్తుంది? చేయొద్దు అంటుంది. ఆత్మ ఏమంటుంది? శరీరమేమో చెయ్యి చెయ్యి ఏం కాదులే, ఒక్కసారికి ఏమవుతుంది అంటే, ఆత్మ ఇప్పుడు ఎవరి మాట వినాల్సి వచ్చింది? నేను అంటాను అబ్రహాము ఆత్మ అనుకోండి, అక్కడ భార్య శరీరం అనుకోండి. ఇప్పుడు అబ్రహాము ఎవరి మాట విన్నాడు? శరీరము యొక్క మాట విన్నాడు. తన శరీరానికి లోబడిపోయాడు.
అంటే ఇప్పుడు శరీరం ఏమి కోరుకుంది అంటే ఐగుప్తు యొక్క సంబంధము శరీరము కోరుకుంది. ఐగుప్తు రాలు హాగరు అంటే ఆ ఐగుప్తు యొక్క సంబంధాలు, లోక సంబంధాలు కొందరు తెంచుకోలేరు. ప్రార్థన ప్రార్థననే, లోక సంబంధము లోకం లోకమే. ఇది అబ్రహాము కూడా చేసిన తప్పది. ఆత్మీయంగా ప్రయాణం ప్రయాణమే. దేవుడు నా నామమును గొప్ప చేస్తానని చెప్పాడు, నీవు ఆశీర్వాదంగా ఉంటావని చెప్పాడు. ఇవి మాత్రం బాగా చెప్తున్నాడు, కానీ ఐగుప్తు యొక్క సంబంధాలు తెంచుకోలేకపోతున్నాడు. ఏం సంబంధాలు? దేవుని సన్నిధికి వచ్చేమో వాగ్దానాన్ని నెరవేర్చట్లేదని మళ్ళా కోరుకుంటున్నాడు. చూసారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితంలో ఐగుప్తు అను లోక సంబంధాలను ఏ రోజైతే మనము విడిచిపెడతామో ఆ రోజున దేవుడు మనలను అత్యధికంగా దేవుడు అభివృద్ధి చేయబోతున్నాడు. స్తోత్రం చెప్పండి. దేవుడు అబ్రహాము జీవితంలో వాగ్దానం ఎప్పుడు నెరవేరిందో తెలుసా? ఎప్పుడైతే హాగరును ఆ ఇంటిలో నుంచి ఎప్పుడైతే వెళ్ళగొట్టాడో, హాగరు నుంచి ఎప్పుడైతే అబ్రహాము విముక్తి పొందాడో అప్పుడే అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. స్తోత్రం చెప్పండి. అవునా? హాగరు అనే బంధాన్ని తెంచుకోవాలి. ఈరోజు చాలామంది ప్రార్థన ప్రార్థననే, లోకము లోకమే, లోక సంబంధమైన కార్యాలు, లోక సంబంధమైన ఇచ్చలు, లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధంగా కొందరు కార్యక్రమాల్లో మునిగిపోయే వాళ్ళు లేకపోలేదు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము దేవుని సన్నిధిలో నడుస్తున్నప్పుడు నిందారహితులముగా మనము దేవుని కొరకు బ్రతకాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకే నోవాహును గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు, అతడు నిందారహితుడిగా నడిచినవాడు. ఎలా నడిచాడంట? నోవాహు దేవునితో నడిచాడు, అతడు నిందారహితుడై ఉన్నాడు. అంటే హృదయాంతరంగములో దోషము లేనివాడిగా ప్రయాణం చేస్తున్నాడు. అంతరంగములో ఒక పవిత్రత కలిగి దేవుని కొరకు ప్రయాణం చేస్తున్నాడు. అబ్రహామును గురించి దేవుడు ఎందుకు ఆ మాట చెప్పవలసి వచ్చింది అంటే, అబ్రహాములో నిందారహితమైన జీవితము. మరి నోవాహులో ఎందుకు దేవుడు చెప్పాడు? నోవాహులో నిందారహితమైన జీవితం ఉంది కనుక. చూడండి, ఆది కాండం ఆరో అధ్యాయంలో చదవండి. ఆది కాండం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. తన తరములో చూసారా, తన తరములో నిందారహితుడై ఉండెను. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చేతులెత్తి సంతోషంగా చెప్పండి. మరి ఈ వాక్య భాగాన్ని బట్టి చూస్తే అబ్రహాము నిందారహితంగా బ్రతుకుటలేదుగా. తెస్సలోనిక పత్రికలో ఒక మాట ఉంది తెలుసా? చూడండి, బైబిల్ గ్రంథములో తెస్సలోనికి రాసినటువంటి ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం. చూడండి, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు. చూడండి చూడండి ఈ వాక్య భాగాన్ని మీరు గమనించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు మనం ఎలా ఉండాలంట? నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రాణాత్మ శరీరములు, ప్రాణాత్మ శరీరములు నిందారహితముగా ఉండాలంట, సంపూర్ణముగా పరిశుద్ధపరచబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలాసార్లు మనం పిలుపుంది, దర్శనముంది, దేవుడు నన్ను దర్శించాడని చెప్తాం. కానీ కొందరు లోక సంబంధమైన కార్యాలు తెంచుకోలేక, వాగ్దానం యొక్క నెరవేర్పు వల్ల జీవితంలో పొందక అలాగే కృంగిన అనుభవాలలో ప్రయాణం చేస్తున్నారు.
దేవుడు ఇంత వాగ్దానం చేస్తే అబ్రహాము నాకేమిస్తేమి అంటాడు. ఏమంటాడు? అసలు ఆత్మీయ జీవితాన్ని ఏం చేయాలి? సరిచేసుకునే విషయంలో ప్రభువా నా జీవితంలో వాగ్దానం ఎందుకు నెరవేరడం లేదు? శుద్ధీకరణ నిందారహితంగా దేవుని సన్నిధిలో ఉంటేనే మనము దేవుని సన్నిధిలో వాగ్దాన నెరవేర్పు జరుగుతుంది. అది భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల వాగ్దానమైనా, ఆత్మ సంబంధమైన వాగ్దాన నెరవేర్పైనా మన జీవితంలో నెరవేరాలి అంటే ఐగుప్తుతో సంబంధాలు మనం పూర్తిగా తెంచుకోవాలి. స్తోత్రం చెప్పండి. ఆ సంబంధాలు మనం తెంచుకోకపోతే వాగ్దాన దేశాన్ని చేరుకోలేము. అటు భౌతికమైన వాగ్దానముల యొక్క ఆశీర్వాదములను కూడా మనము పొందలేమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నోవాహు ఓడలో చేర్చబడ్డాడు అంటే నిందారహితంగా దేవుని కొరకు బ్రతికాడు గనక ఓడలో ప్రవేశించాడు. ఈరోజు ఆ మహిమ కలిగిన నగరములో మనం ప్రవేశించాలి అంటే ఖచ్చితంగా మన ఆత్మయు జీవము శరీరము సంపూర్ణముగా నిందారహితముగా పరిశుద్ధపరచబడాలి. అది లేకుండా పొర్రపాటున జరగనే జరగదు. దేవా, ఐగుప్తు సంబంధమైన ఆలోచనలు, సంబంధాలు, కోరికలు కానీ నాలో ఉన్నట్లయితే పూర్తిగా నన్ను విడిపించండి ప్రభు అని మనం ప్రార్థన చేసుకోవాలి. దేవుడు మాట్లాడినప్పుడంట అబ్రహాము సాగిలపడగా ఏం పడ్డాడు చూడండి. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ మనం ఒక సత్యాన్ని గమనించాలి. దేవుడు మాట్లాడగానే అబ్రహాం అంట సాగిల పడిపోయాడు. ఏం పడిపోయాడు చెప్పండి? మరొక మాట అబ్రహాము దేవునితో వాదించి మాట్లాడలేదు.
నేను ఎక్కడ నిందారహితంగా లేనయ్యా అని వాదించాడా? అబ్రామ్, నా సన్నిధిలో నీవు నిందారహితంగా నడువు అన్నప్పుడు అబ్రహాము నేనెందుకు నీ సన్నిధిలో నిందారహితంగా నడవలేదు అని అన్నాడా? ఆ మాటకు సమ్మతించి సాగిల పడిపోయాడంట. దేవునికి స్తోత్రం. సాగిల పడ్డాడు అంటే సరి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. చెప్పండి ఆమేన్. సరి చేసుకోవడానికి లొంగిపోయాడు. తన జీవితాన్ని మార్చుకోవడానికి అక్కడ అబ్రహాము సాగిల పడిపోయాడు. అందుకే దేవుడు అబ్రహాముతో అంటాడు, అబ్రహాము హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు అంటాడు, ఇక మీదట నీ పేరు అబ్రహాము, అబ్రాము కాదు అబ్రహాము అనబడును. దేవునికి స్తోత్రం. సాగిలపడే అనుభవం అంటే దాంట్లో ఏదో ఒక చేతులు పెట్టుకొని ఇట్లా వంగిపోవడం కాదు. సాగిలపడడం అంటే ప్రాణాత్మ దేహాలను దేవునికి లొంగిపోయి సరిచేసుకోవడానికి ఒప్పుకోవడం. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో మన ప్రాణాత్మ దేహాలను లొంగిపోయి దేవుని సన్నిధిలో నిందారహితంగా సంపూర్ణముగా పరిశుద్ధపరచబడడానికి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం సాగిల పడిపోతామో, దేవుడు మన చరిత్రను ఆనాటి నుండి దేవుడు మార్చబోతున్నాడు. దేవుడు ఆ రోజు నుంచి అబ్రహాము యొక్క చరిత్రను దేవుడు మార్చాడు. నువ్వు అబ్రాహాము కాదయ్యా, అనేక జనములకు తండ్రిగా నియమిస్తాను. ఆ పేరుకు అర్థం అబ్రహాము. ఆమేన్. అబ్రహ అబ్రాము అంటే ఒక్కడివి, ఒక్కడివి కాదు. అబ్రహాము అనగా అనేక జనములకు తండ్రిగా నేను నియమిస్తబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియ సహోదరులారా, లొంగిపోయే మనసు మనకు కావాలి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు కొందరు వాదించే వాళ్ళు లేకపోలేదు. ఈ వాక్యం నా కొరకే కదా అని లోబడి లొంగిపోయి సాగిల పడిపోయే అనుభవం ఈరోజు చాలామందికి కొరత. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు నాతో మాట్లాడాడు, ప్రభు ఈరోజు నాతో స్పష్టంగా మాట్లాడాడని పశ్చాత్తాప్తులై లొంగిపోయి హృదయంలో దేవుని సన్నిధిలో సరి చేసుకోవడానికి, శుద్ధీకరణ చేసుకోవడానికి ఈరోజు చోటివ్వక ఆశీర్వాదానికి ఈరోజు దూరం అయిపోతున్న ప్రజలు లేకపోలేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు నిజంగా ఈరోజు నాతో మాట్లాడి ఉన్నాడు. ఎంత మంచి దేవుడవయ్యా, నన్ను ప్రేమించి నన్ను సరిచేయడానికి ప్రభువా నన్ను గద్దించావా. ఈ మనసు ఎవరికైతే వస్తుందో వారు సాగిల పడిపోయే అనుభవం కలిగిన వారు. ఆమేన్.
అవును ప్రభువా, నేను చేసిన నేరాన్ని గద్దించావు, నేను చేసిన తప్పును స్పష్టంగా నాకు బయలుపరిచావు. నీ సేవకుని ముఖాంతరములో నుండి, నీ సేవకుడు మాట్లాడుతున్న వాక్యపు వెలుగులో నుండి నా పాపములను నీవు తెలియపరిచిన దేవుడవు అని లొంగిపోయి సాగిలపడితే నా ప్రభు నీ చరిత్రను దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్. అలాంటి వారి చరిత్రను దేవుడు మార్చగలిగిన వాడు. నాతాను ప్రవక్త గద్దించినప్పుడు, హెచ్చరించినప్పుడు ఆ మనుష్యుడవు నీవే అని దావీదుతో డైరెక్ట్గా నాతాను ప్రవక్త హెచ్చరించినప్పుడు దావీదు అక్కడ లొంగిపోయాడు. దేవునికి స్తోత్రం. అందుకే దావీదు ఇప్పటికీ నేటికి క్రీస్తు వంశావళి పట్టికలో ఉన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. యెరూషలేముకు దావీదు పట్టణం అని పేరు పెట్టారంట. ఎంత ఆశ్చర్యకరం, ఆలోచించండి. క్రొత్త నిబంధనలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు. ఎంత ఘనత అబ్రహాముకు వచ్చిందండి, అవునా కదా? ఎంత ఘనత వచ్చింది. కారణం ఏంటంటే ఆనాడు చేసిన తప్పుకు దావీదు లొంగిపోయాడు, నేరస్తుని అని ఒప్పుకున్నాడు. యాభై మూడో కీర్తన పశ్చాత్తాపంతో ఆ కీర్తన రాసుకున్నాడు, సరిచేసుకున్నాడు. అందుకే దావీదును దేవుడు నేటికి ప్రపంచ చరిత్రలో అతన్ని ప్రభు నిలబెట్టి ఉన్నాడు. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. సాగిల పడడం అంటే సరి చేసుకోవడానికి ఏం చేయాలి? ఇష్టపడాలి. అవునయ్యా, నీ సేవకుని నన్ను గద్దించావు. కొంతమంది వాక్యాన్ని ఒప్పుకోరు. ఎప్పుడు వెళ్ళినా నా కొరకే వాక్యం చెప్తుంటారు. ఎవరో చెప్పారండి, మా పక్కనున్నామా చెప్పేసింది, మా పక్కనున్నామా నా మీద పడక అయ్యగారికి చెప్పేసింది, ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా ఇక వాక్యం నా కొరకే. చూసారా? ఈరోజు అలాంటి వారు ఎప్పటికీ ప్రపంచమే కాదు, వారు ఎప్పటికీ చరిత్రలో వారు ఘన ఘనతగా ఉండలేరు. ఎప్పటికీ వారు ఘనహీనులుగానే ఉండిపోతారు. ఎలా ఉండిపోతారండి? ఘనహీనులు, ఘనహీనులు, ఘనులు కాదు, చెప్పండి, ఘనహీనులుగా ఉండిపోతారు. ఎవరో ఏదో చెప్పేశారు అయ్యగారికి అండి. నేను ఎవరితోనో ఏదో మాట్లాడుతుంటే అయ్యగారికి చెప్పేశారు. అందుకే ఈరోజు అయ్యగారు వాక్యంలో చెప్పేశారు కదా. ఇలాంటి వారి చరిత్రలో ఎప్పటికైనా ఘనులుగా మిగిలిపోతారా? అబ్రాహాం కూడా అనుకోవాలి కదా, నా భార్య శారా చెప్పింది అనుకుంటా. ఏమనుకోవాలి అబ్రాహాం?
నా భార్య శార చెప్పింది అనుకుంటా నా గురించి, అందుకే నా సన్నిధిలో నీవు నడుచుచు నిందారహితంగా ఉండవని దేవుడు చెప్తున్నాడు నాతో అని అబ్రహాం అనుకోవాలి. అలా అనుకుని ఉంటే అబ్రహాము చరిత్రలో ఆయన మిగిలిపోయేవాడు కాదు, విశ్వాసుల పట్టికలో ఆయన నిలిచి ఉండేవాడు కాదు, ఇంత గొప్ప సాక్షి సమూహములో ఉండేవాడు కాదు. ఈ రోజుల్లో వాక్యాన్ని అలా అర్థం చేసుకుంటున్నారు కనుక చాలామంది ఆశీర్వదించబడలేకపోతున్నారు. ఆశీర్వదించబడాలి అంటే నా ప్రభువు నాతో మాట్లాడాడు, నా ప్రభువు నన్ను హెచ్చరిస్తున్నాడు, నా ప్రభువు నా బలహీనతలను ఆయన స్పష్టంగా చూపిస్తున్నాడు అని ఎవరైతే లొంగిపోయి పశ్చాత్తాప్తులై కన్నీరు విడిచి సరి చేసుకుంటారో అలాంటి వారిని ప్రభు తప్పకుండా అత్యధికంగా అభివృద్ధి చేసి ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. తలలోంచండి, ప్రార్థన చేసుకో. తలలోంచండి. Thank you Jesus. దేవుడు మనతోనే ఈ మాట మాట్లాడి ఉన్నాడు. దేవుడు మాట్లాడి ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? దేవుడు మాట్లాడుతున్నాడు. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus. విన్న వాక్యాన్ని బట్టి ఒక్క క్షణం ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నేను సాగిల పడిపోతున్నానయ్యా. ప్రభువా, నీలో నేను ప్రయాణం చేస్తున్నాను, కానీ ఐగుప్తు సంబంధాలు నాలో నుంచి తెగిపోలేదయ్యా. లోక సంబంధమైన కార్యాలు నాలో నుంచి ప్రభువా తెగిపోలేదయ్యా అని ఒక్క క్షణం కన్నీటి ప్రార్థన చేయగలరా? నీ పిలుపైతే గ్రహించాను, కానీ లోక సంబంధమైన కార్యాలైతే నా నేను తెగిపోలేదయ్యా. ఆ బంధకాలు నాలో ఉన్నాయి ప్రభువా. నా శరీరం మాట విని నేను నడుస్తున్నాను ప్రభువా. ఈరోజు నా శరీరం మాట విని నడుస్తున్నానయ్యా, నన్ను క్షమించండి అయ్యా అని నీవు సాగిల పడగలిగితే, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా లోకరక్షకుడా, నీ పాదాలకు వందనాలు అయ్యా. అయ్యా లోబడే మనస్సును దయచేయండి అయ్యా. అబ్రహాము సాగిలపడిన హృదయం మాకు దయచేయండి. పరిశుద్ధుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా తప్పిదములు తండ్రి అయ్యా ఒప్పుకోని తండ్రి, అబ్రహాము ఏ రీతిగా అయితే తండ్రి అయ్యా సాగిలపడి తండ్రి అత్యధికమైన అభిషేకమును తండ్రి, అత్యధికమైన అయా అభివృద్ధిని తండ్రి చూసి ఉన్నాడు తండ్రి. అయ్యా అట్టి రీతిగా తండ్రి అయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా మమ్మల్ని తండ్రి. నీ పాదాలు కొందన తండ్రి. అయ్యా అట్టి మనసును మాకు దయచేయండి. జీవము కలిగిన తండ్రి, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. అయ్యా మేము నిందారహితముగా జీవించుటకు కృపనివ్వండి అయ్యా. మేము నిందారహితముగా జీవించుటకు కృపను దయచేయండి అయ్యా. అయ్యా మాలో తండ్రి అయ్యా లోక సంబంధాలు, అయ్యా లోక ఇచ్చలు తండ్రి, అయా శరీర ఇచ్చలు తండ్రి ఏలుబడి చేయుచున్నాయేమో తండ్రి మాకు తెలియదు తండ్రి. అయ్యా మీ కృపలో జ్ఞాపకము చేసుకోండి. పరిశుద్ధుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. అయ్యా నీ సన్నిధి చేరి ఉన్నాం అయ్యా, మమ్మల్ని శుద్ధీకరించండి అయ్యా. మాలో లోక సంబంధములు తీసివేసి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిశుద్ధుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. లోకరక్షకుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. కృప చూపి సహాయం చేయండి అయ్యా. ప్రేమ కలిగిన తండ్రి, నీ పాదాలకు వందనాలు తండ్రి. అయ్యా జీవము కలిగిన తండ్రి, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. శుద్ధీకరించండి, శుద్ధీకరించండి అయ్యా, శుద్ధీకరించండి అయ్యా. కృపామయుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. అయ్యా ప్రతి పాపమును తండ్రి అయ్యా మీరు ప్రతి పాపమును కడగండి అయ్యా. అయ్యా మమ్మల్ని దోషులుగా తండ్రి అయ్యా ప్రభా తండ్రి అయ్యా ఉంచగా తండ్రి అయ్యా నీ కృపలో జ్ఞాపకము చేసుకోండి అయ్యా. పరిశుద్ధుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా జీవము కలిగిన తండ్రి, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. పరిశుద్ధుడా, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియపరుస్తున్నాను తండ్రి. అయ్యా నీ కృప చూపమని ప్రభువు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.